చేయండి. కొంచెం లేట్ అయిందండి, వర్షం పడుతుంది, దాని కొరకు అయితే కొంచెం లేట్ అయిందండి. లైక్ అయితే ఫాస్ట్ ఒక లైక్ ఇవ్వండి. హాయ్ అండి అందరికీ, హాయ్ అండి. వచ్చేయండి లైక్ అయితే ఫాస్ట్గా వచ్చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నోటిఫికేషన్ వస్తుందండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు కాబట్టి మన నోటిఫికేషన్ అనేది అయితే రావట్లేదండి. వచ్చేయండి ఫాస్ట్గా లైవ్కి వచ్చేయండి, లైక్ చేయండి. లైవ్కి వచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా ఫస్ట్ లైక్ చేయండి. ఫస్ట్ లైక్ ఎవరిదండి? ఫస్ట్ లైక్ ఎవరు వచ్చారండి? ఫస్ట్ లైక్ ఎవరు? లైవ్ చూస్తున్నారండి ఎవరు? మళ్ళీ వెళ్ళిపోయారు, లైవ్కి వచ్చారు వెళ్ళిపోయారు. వన్ మినిట్ అయితే దాటిందండి. ఓకే అండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. షేర్ చేయండి అంటే ఎవరికి షేర్ చేయడం అని కాదండి, మా జ్యువెలరీ గురించి మా ఛానల్ గురించి అయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎలా అంటే, మీరు మన ఛానల్ చూస్తున్నప్పుడు ఛానల్కి రైట్ సైడ్లో రెడ్ కలర్లో ఉంటుందండి, దాని మీద అయితే ప్రెస్ చేస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎందుకంటే డైలీ మా ఛానల్ అయితే మీకు యూట్యూబ్లో సెర్చ్ చేస్తేనే కానీ కనిపిస్తుంది కదా. అలా సెర్చ్ చేయకున్నా కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల సైడ్కు అలానే ప్రెస్ చేసినట్టు డైలీ నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. బెల్ బటన్ మీద ప్రెస్ చేస్తే డైలీ మా నోటిఫికేషన్ కూడా మీకు అయితే కనిపిస్తుంది. ఓకేనా? ప్రతి ఐటమ్ అనేది ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping అనేది అయితే ఉంటుంది. ఎస్టర్డే చూపించిన సారీస్ అయితే అయిపోయాయండి. ఫ్రీ బుకింగ్ అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఫ్రీ బుకింగ్లో అయితే బుక్ చేసుకోండి. వచ్చేయండి ఫాస్ట్గా అయితే లైవ్కి వచ్చేయండి. ఈరోజు రీస్టాక్ ఐటమ్ అండి. మనం కడా బ్యాంగిల్స్ చూపించాను కదా, కడా బ్యాంగిల్స్, మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చైన్లు, రాణిహారం అవి అయితే రీస్టాక్ అయితే అయినాయండి. వాటిని అయితే మళ్ళీ చూపిస్తాను. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకున్న అవి కూడా ఫ్రీ బుకింగ్లో అయిపోయాయండి. మిగిలిన కొన్ని స్టాక్ అయితే ఉంది, వాటిని అయితే చూపిస్తున్నాను. ఫ్రీ బుకింగ్లో చేసుకున్న వాళ్ళకి బుక్ చేసామండి. అవి ఆర్డర్ పెట్టాను, మళ్ళీ రీస్టాక్ చేయించాను. ఫ్రీ బుకింగ్లో వెళ్ళిపోయినాయి. మళ్ళీ వాళ్ళకైతే మళ్ళీ చూపిస్తున్నానండి. కడా బ్యాంగిల్స్ అండి. హాయ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ hi. Welcome back to our Sree vlog collections. Hi చెప్పండి. లైవ్కి వచ్చిన వాళ్ళైతే లైక్, లైవ్లో ఎవరున్నారో వాళ్ళకి హాయ్ పెట్టండి, ఒకటి లైక్ ఇవ్వండి. అలాగే మా లైవ్ చూస్తున్న వాళ్ళు ఒకసారి హాయ్ మెసేజ్ చేయండి.
కడా బ్యాంగిల్స్ అండి, టూ ఫోర్ సైజులో కడా బ్యాంగిల్స్. లైవ్లో బుక్ చేసుకుంటే only two ninety nine rupees. After live వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. సిక్స్టీ ఫైవ్ పీసెస్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయాయండి. మళ్ళీ రీస్టాక్ చేయించాను, స్టాక్ అయితే వచ్చింది. టూ ఫోర్ సైజులో వచ్చాయండి ఇవి. ఓన్లీ టూ ఫోర్ సైజులో ఉంటే మొత్తం తీసుకున్నాం. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. బ్యాంగిల్స్ వచ్చేసి only two ninety nine rupees అండి లైవ్లో బుక్ చేసుకుంటే. ఆఫ్టర్ లైవ్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. లైవ్లో బుక్ చేసుకోవడం ఎలా అంటే వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదండి మాది, seven eight one five double eight six two three four అండి. Seven eight one five double eight six two three four ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసి మనీ అనేది ట్రాన్స్ఫర్, ఇదే నెంబర్కి మనీ అనేది ట్రాన్స్ఫర్ చేయండి. స్వప్న అని వస్తుందండి నేమ్ అయితే. ఇదే నెంబర్కి మనీ ట్రాన్స్ఫర్ చేయండి. వాట్సాప్లో ఇప్పుడే బుక్ చేసుకున్న, లైవ్ చూస్తున్నప్పుడే బుక్ చేసుకున్న వాళ్ళు ఓకే అని కన్ఫర్మ్ చేయండి. మెసేజ్లో లైవ్ చాట్లో కూడా పెట్టండి. ఈ బ్యాంగిల్స్ కావాలి, జ్యువెలరీ కావాలన్న వాళ్ళు లైవ్ చాట్లో కూడా మెసేజ్ చేయండి. వాళ్ళకైతే ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తానండి. ఫైవ్ టు సెవెన్ వర్కింగ్ డేస్లో వస్తుందండి. సండే హాలిడేస్ ఉంటుంది కదా, హాలిడే సెకండ్ సాటర్డే కాకుండా ఫైవ్ టు సెవెన్ వర్కింగ్ డేస్లో అయితే మీకు ఐటమ్ అయితే రిసీవ్ అవుతుంది. ఓకేనా? హాయ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ హాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. కడా బ్యాంగిల్స్ అండి. ఇప్పటికైతే చాలా టైం అవుతుంది, లైవ్ స్టార్ట్ అయ్యి సిక్స్ మినిట్స్ అవుతుందండి. నేనైతే ఐటమ్ చూపిస్తున్నాను. టూ ఫోర్ సైజులో కడా బ్యాంగిల్స్ అండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లక్ష్మీ అమ్మవారు వస్తుందండి సైడ్కి, మిడిల్లో పింక్ కలర్ స్టోన్, చుట్టూ అయితే వైట్ కలర్ స్టోన్ వస్తుందండి. ఇది ఊరికనే అట్లా ఇచ్చారండి, స్క్రూ బ్యాక్ లాగా ఉంటుంది కానీ స్క్రూ బ్యాక్ కాదు. ఓకేనా? వాయిస్ క్లారిటీగా ఉందా అండి? వాయిస్ ఓకేనా? థర్టీ లైక్స్కి ఫిఫ్టీ లైక్స్కి గివ్ అవే ఉంటుందండి. లైక్ చేయండి. లైవ్కి వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి. మీకు మా ఐటమ్ బుక్ చేసుకున్న బుక్ చేసుకోకున్నా కూడా గివ్ అవే ఐటమ్ అయితే వస్తుందండి. ఓకేనా? మ్యాట్ ఫినిషింగ్ వస్తుందండి. అమ్మవారు అనేది మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది, లక్ష్మీ అమ్మవారు అనేది. చూడండి, నేను బ్యాక్ కెమెరా కూడా చూపిస్తాను, ఎంత గోల్డ్ ఫినిషింగ్ లాగా ఉంటుంది. Only two ninety nine rupees free shipping. After live వచ్చేసి three fifty rupees free shipping. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. నేనైతే బ్యాక్ కెమెరా చూస్తాను, చూడండి ఒకసారి. ఈ విధంగా ఉంటాయి చూడండి. వేసుకుంటే కూడా ఈ విధంగా ఉంటాయి. చాలా బాగుంటుందండి లుక్ అనేది. మన చేతికే కలుస్తుంది చూడండి ఎంత బాగుందో. Only two ninety nine rupees అండి. కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి.
లైవ్లో బుక్ చేసుకున్న ఈ ప్రైస్ అండి. ఆఫ్టర్ లైవ్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. లైవ్లో ప్రైస్ కొట్టకండి. ఆఫ్టర్ లైవ్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి త్రీ ఫిఫ్టీ రూపీస్. సారీ అండి, two ninety nine rupees. After live వచ్చేసి three fifty rupees. WhatsApp number వచ్చేసి ఇదండి. Only three fifty rupees free shipping. ఇందులో గ్రీన్ కలర్లో ఉన్నాయండి, టూ సిక్స్లో ఉన్నాయి. ఇందులో టూ సిక్స్ సైజ్ వచ్చిందండి, టూ ఫోర్ లేదంట, సోల్డ్ అవుట్ అయిపోయాయండి. చాలా బాగుంటాయండి, సింగిల్ బ్యాంగిల్ చేసుకున్న బాగుంటాయి. లైక్ చేయండి, వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి. కామెంట్లో మీరు లైక్ నెంబర్ అయితే షేర్ చేయండి. లైవ్ చాట్లో మీ నెం లైక్ నెంబర్ని షేర్ చేయండి. హాయ్ అని మెసేజ్ చేయండి. ఫాస్ట్గా లైక్ ఇవ్వండి. టెన్ లైక్స్ ఎవరు ఇస్తారో చూద్దాం. లైవ్ చాట్లో టెన్ లైక్స్ పెట్టండి, మీ పేరు పెట్టండి. Only three fifty rupees free shipping. పింక్లో వచ్చేసి టూ ఫోర్ సైజ్ ఉన్నాయి, గ్రీన్లో వచ్చేసి three six two six size ఉన్నాయి. లక్ష్మీ గారు హాయ్ అండి, thank you అండి. లైక్ నెంబర్ తీయ, thank you అండి. ఇవైతే రీస్టాక్ అయ్యాయండి బ్యాంగిల్స్ అయితే. సిక్స్టీ ఫైవ్ పీసెస్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. కావాల్సిన వాళ్ళైతే మళ్ళీ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ టూ నైన్ లైవ్లో బుక్ చేసుకుంటే two ninety nine rupees, after live వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇప్పుడైతే ఆఫర్లో పెట్టానండి. ప్రసాద్ నాయుడు గారు హాయ్ అండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాల్సిన వాళ్ళైతే. మీ లైక్ నెంబర్ని పెట్టండి. జెంట్స్ ఇవి టూ ఫోర్లో ఉన్నాయండి, టూ సిక్స్లో ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి ప్రసాద్ గారు, త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇవి టూ సిక్స్ సైజు, ఇవి two four size. Two bangles వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్. లైవ్లో బుక్ చేసుకుంటే టూ నైంటీ నైన్ రూపీస్. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ ఫోర్ పింక్ కలర్, ఇవి వచ్చేసి టూ ఫోర్, this one వచ్చేసి టూ సిక్స్. ఓకేనా? గ్రీన్ అనేది టూ సిక్స్లో ఉన్నాయండి, పింక్ కలర్ వచ్చి టూ ఫోర్లో ఉన్నాయి.
Thank you అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అండి. చూడండి, మ్యాట్లో వస్తాయి. చాలా బాగుందండి, గోల్డ్ రిప్లెక్స్ అలా ఉంటాయి. పింక్ గ్రీన్, పింక్ గ్రీన్ అయితే ఆల్టర్నేట్గా వస్తాయండి. గ్రీన్ పింక్ లక్ష్మీ అమ్మవారు. ఇక్కడ మాత్రం రెండు గ్రీన్ ఇచ్చారండి, ప్రతి బ్యాంగిల్కి అలాగే వచ్చిందండి. ఆల్టర్నేట్ అనేది సెట్ కాలేదండి. టూ ఫోర్ సైజ్కి, టూ సిక్స్ సైజ్ అండి ఇది వచ్చేసి. ఓకేనా, టూ సిక్స్ సైజ్ అండి. Only five fifty rupees free shipping అండి. Five fifty rupees free shipping. Lakshmi అమ్మవారి బ్యాంగిల్స్ అండి. మ్యాట్ లక్ష్మీ అమ్మవారి బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి. కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. Only five fifty rupees free shipping. Five fifty rupees free shipping. WhatsApp number వచ్చేసి seven eight one five double eight six two three four అండి. Seven eight one five double eight six two three four. చూడండి బ్యాంగిల్ అనేది లక్ష్మీ అమ్మవారు చూడండి ఎంత నీట్గా వచ్చింది. ఈ వర్క్ చేసే వాళ్ళకే చెప్పాలండి ముందు, వాళ్ళకి వర్క్ ఇంత నీట్గా చేసి ఇంత కటింగ్ డిజైన్ ఇవ్వడము వాళ్ళు ఎంత గ్రేట్ అండి. మన ఇంట్లో చిన్న వర్క్ చేసుకోవాలంటే చాలా రిస్క్ పడతాము. వాళ్ళు చూడండి ఎంత నీట్గా చేశారో, వాళ్ళకి చెప్పాలండి హ్యాండ్స్ అప్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంత చిన్న డిజైన్ ఎంత కటింగ్ ఇచ్చారు చూడండి. మామూలుగా పేపర్ మీద ట్రై చేసేయండి, ఈ విధంగా డిజైన్ మనం వేస్తామా? ఇంత చిన్నగా, ఇంత చిన్న బొమ్మని అమ్మవారిని అయితే పేపర్ మీద వేయండి, తెలుస్తుంది వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనేది, కష్టం అనేది. Only five fifty rupees free shipping అండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనా? క్లారిటీగా ఉందండి వీడియో అనేది. పింక్ అండ్ గ్రీన్ స్టోన్తో వస్తాయండి. టూ సిక్స్ సైజులో ఉన్నాయండి. ఓన్లీ టూ సిక్స్ సైజ్ ఉంది స్టాక్ అనేది అయితే. Two six size. WhatsApp number వచ్చేసి seven eight one five double eight six two three four. Seven eight one five double eight six two three four అండి.
ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసి చిన్నపిల్లల బ్యాంగిల్స్ అండి. టెన్ ఇయర్స్ వాళ్ళకైతే సరిపోతాయి. Only twenty rupees free shipping అండి. ఫుల్ హెవీ అయితే ఏం కాదండి, బాగా హెవీ అయితే ఏం కాదు ఇవి. పింక్ అండ్ గ్రీన్ స్టోన్తో వస్తాయి. Only one twenty rupees free shipping. ఇక్కడ వరకు అయితే ఉంటుందండి సైజ్. సన్నగా ఉన్న టెన్ ఇయర్స్ పాప వాళ్ళ వరకు అయితే వస్తాయండి. బిలో టెన్ ఇయర్స్ వాళ్ళకైతే యూజ్ అవుతాయి. Only one twenty rupees free shipping. Green and pink స్టోన్తో వస్తాయండి. ఫుల్ హెవీ క్వాలిటీ అయితే కాదు, ముందుగానే చెప్తున్నాను. వేసుకున్న అయితే చాలా బాగుంటాయండి. Only one twenty rupees free shipping అండి. One twenty rupees free shipping. One twenty rupees free shipping అండి. కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందని నేను స్ట్రైట్గా పెట్టాను కదా, మరి మిర్రర్ లాగా రివర్స్లో కనిపిస్తుందా మీకు? వన్ ట్వంటీ కనిపిస్తుందా? ఏ విధంగా కనిపిస్తుంది క్యాలిక్యులేటర్ ఒకసారి నాకు చెప్పరా? Only one twenty rupees free shipping. Okay అండి, ఓకే, క్లారిటీగా ఉంది కదా, ఓకే అండి. ఇందులోనే కూడా లక్ష్మీ అమ్మవారితో వచ్చింది. ఇవి one fifty rupees free shipping అండి. స్టోన్ అదైతే గ్యారంటీ ఇవ్వనండి, ఊడిపోతాయని కూడా చెప్తా ముందే. స్టోన్ అయితే గ్యారంటీ అయితే ఉండదు, వాటర్లో తడిస్తే మాత్రం ఊడిపోతాయి. చెప్తున్నానండి, ఉన్నది ఉన్నట్లుగా ముందే చెప్తున్నాను. క్వాలిటీ ఎలా ఉంటుందో వాటి చెప్తాను. ఆ బ్యాంగిల్స్కి వచ్చేసి క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను, వీటికి మాత్రం ఇవ్వలేనండి. ఏంటంటే పిల్లల కొరకే ఎక్కువ రేటు పెట్టారు కదా, హెవీ ప్రైస్ పెట్టారు కదా. వేరే వాటితో బుక్ చేసుకున్నా కూడా ఇవి పిల్లలకి నార్మల్గా యూజ్ అవుతాయి కదా, వాళ్ళు పెరిగే వాళ్ళు కదా, ఎన్ని రోజులు ఏం కదా వాళ్ళకు కూడా. లక్ష్మీ అమ్మవారి బ్యాంగిల్స్ అండి, only one fifty rupees free shipping. Lakshmi అమ్మవారి bangles only one fifty rupees free shipping. కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. Only one fifty rupees free shipping. Thank you అండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ బ్యాంగిల్స్ అండి.
మ్యాట్ గోల్డ్లో వస్తాయండి, చాలా బాగుంటున్నాయి. ఇది పికాక్ వచ్చింది, లక్ష్మీ అమ్మవారు వచ్చారు, మిడిల్లో ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వచ్చింది. చాలా బాగుందండి బ్యాంగిల్ వచ్చేసి అయితే. Five ninety nine rupees free shipping అండి. ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి five ninety nine rupees free shipping. Only five ninety nine rupees free shipping.